హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ మేము ఇంట్లోనే చాట్ మసాలా పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాము. జనరల్గా మనం స్ట్రీట్ ఫుడ్ రెసిపీస్ ఏవైనా చేసుకున్నప్పుడు అందులోకి కంపల్సరీగా ఈ చాట్ మసాలా పౌడర్ అనేది ఉండాలి. అప్పుడే మనకి ఎగ్జాక్ట్ ఆ టేస్ట్, ఫ్లేవరు వస్తాయి. మేము ఎప్పుడైనా సరే బయట మసాలా పౌడర్ ప్యాకెట్స్ని వాడటానికి అంత ఇంట్రెస్ట్ చూపించమండి. ఎందుకంటే వాటిలో వాడే ప్రిజర్వేటివ్స్ హెల్త్కి అంత మంచిది కాదు. మరి ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఇంట్లోనే హెల్తీగా, ఈజీగా ఎలాంటి మసాలా అయినా మన ఛానల్లో అవైలబుల్లో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము. అలా స్టోర్ చేసుకున్న మసాలాలు 2-3 నెలలైనా కూడా ఇంతే ఆరోమేటిక్గా చక్కని ఫ్లేవర్స్తో అప్పుడే చేసినట్టు ఉంటాయి. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఎలాంటి మసాలాలైనా కూడా ఇంట్లోనే చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక అందులో పావు కప్పు పుదీనా వేసి క్రిస్పీగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా రోస్ట్ చేసుకున్న పుదీనాని ఒక బౌల్లో వేసి ఇలా చేతులతో క్రష్ చేసేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, అర స్పూన్ వాము, 1 స్పూన్ షాజీరా, 1 స్పూన్ ధనియాలు వేసి మంచి అరోమా వచ్చి కలర్ చేంజ్ అయ్యే విధంగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా బాగా ఒక 2 నిమిషాల పాటు రోస్ట్ చేసుకొని బౌల్లోకి వేసేసుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్లో ముందుగా ఎండబెట్టుకున్న దానిమ్మ విత్తనాలు కొన్ని, ఒక చిన్న ముక్క సొంటి, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 3 చిన్న పీసెస్ జాజికాయ వేసి బాగా ఒక 2 నిమిషాల పాటు రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుతూ రోస్ట్ చేసేసుకొని బౌల్లోకి తీసేసుకొని ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారాక రోస్ట్ చేసుకున్న వాటన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఇలా ఫైన్గా పౌడర్ చేసుకొని దీంట్లోనే 1 tablespoon citric acid, half tablespoon amchur powder, 2 tablespoons black salt, 2 tablespoons normal salt, 2.5 tablespoon red chilli powder వేసి మళ్ళీ ఓసారి ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మసాలాని బ్లెండ్ చేసేసుకొని ఒక బౌల్లో వేసి సర్వ్ చేసాం. మేమైతే ఈ మోతాదులో మసాలా తయారు చేసుకున్నామండి. మీరు కావాలంటే ఎక్కువ మోతాదులో ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పౌడర్ చేసుకున్న వెంటనే కాస్త చల్లారనిచ్చి ఒక గాజు బాటిల్లో కానీ ఎయిర్ టైట్ బాక్స్లో కానీ వేసి ఈ మసాలాని స్టోర్ చేసుకుంటే 2-3 నెలలైనా కూడా వాసన పోకుండా ఫ్లేవర్స్ అన్నీ తగులుతూ గొప్ప రుచిగా ఉంటుంది.
చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా అరోమేటిక్గా చాలా బాగుందండి. ఇలా స్టోర్ చేసుకున్న మసాలాని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏదైనా స్నాక్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు కొద్దిగా వేసినా చాలండి, మనం చేసుకునే ఏ స్నాక్ రెసిపీకైనా కూడా మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఇంట్లో ఎప్పుడు చాట్ మసాలా అయిపోయినా కూడా ఇదే రెసిపీని ఫాలో అవుతామండి. జనరల్గా మనం బయట కొనుక్కునే చాట్ మసాలా ప్యాకెట్స్లో వాటికన్నా కూడా 10 టైమ్స్ బెటర్ టేస్ట్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా ఓసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరి ఈ చాట్ మసాలా రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, మా ఇంటి ముందు పట్టె మంచం, ఎంత నిలబెట్టినా నిలబడదు. మరి ఆ మంచం ఏమై ఉంటుంది చెప్పుకోండి చూద్దాం. ముగ్గు. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.